ఈరోజు అయితే మా నాన్నతో కలిసి తాటి చెట్టు అయితే ఎక్కడం జరిగింది. మా నాన్న అయితే పోదాడి గోల ఎలా కత్తిరించి ఎలా మన కుటుంబాన్ని చేయాలో చూపిస్తుంది. చూడండి వీడియో మొత్తం, మీకు కూడా అర్థమైపోతుంది.
ఇగో ఇక రెండు కార్లు తీసేసిన.
ఎంత కారం మనం కోసుకోవాలని
ఇగో అయిపోయింది. ఇగో ఈ పక్క కొద్దిగా పెడితే ఇగో ఇది ఒక్కటి తీసేస్తే అయిపోయింది. ఇది గుర్తుపాటు
ఇంకెంత చాలా ఉంటుంది.
కదా,
ఇది కోసితే
అది ఉంటుంది.
కోసేయాలంట ఫస్ట్.
ఎప్పుడు పోయినా ఇగో దీనికైనా కింది దాన్ని పెట్టాలి. ఇది ఉన్నదిగా మరోసారి ఇగో ఇది మట్టి దాని కింది పెట్టుకోవాలి.
ఇప్పుడు దాని కింద పెట్టుకోవాలా? ఆహా, అట్టనా? అదే కొడితే పనికి కదా,
అది పెడితే వంగది, మెత్తగా ఉంటుంది, చక్కగా అవుతుంది.
కింద అయితే వంగుతుందా?
మళ్ళీ మళ్ళీ నువ్వు సాయంత్రం వచ్చేసరికి చక్కగా అవుతుంది అది. మళ్ళీ ఎప్పటి లెక్కన అవుతుంది. కింద అయితే ఇట్లా ఇది ఇది ఇట్లా ఉంటుంది. ఇగో ఇట్లా వేయాలి మీరు. ఇగో ఇది ఇగో ఎట్లా కదా వేసేది. ఇగో
ఈ సైడ్లో
చెప్తున్నా, ఇగో ఇట్లా వేయాలి. ఇగో తర్వాత మధ్యలో గీయాలి ఇట్లా ఇట్లా. ఇగో ఇప్పుడు ఇగో మళ్ళీ ఇగో పక్కన చేయగా ఇప్పుడు మధ్యలో గీయాలి.
గట్టిగా చెప్తున్నా. ఆ బీజం తప్ప తప్ప గీకి పడింది.
ఇప్పుడు పడదు మీద
ఇంతకుముందు నేత పల్లె వత్తలేదు గుట్టు
పిల్ల పళ్ళు ఉడుతుంది. అదే చూడుతుంది.
వస్తుంది.